ఇక్కడ పోకుండా నాగే నాగడే
నాగవాం కదా,
ఎక్కడ వస్తుందా?
యాడుకునేది.
ఎక్కడైనా ఓ దిక్కు రావాలి అది.
ఇక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది.
అది దిగు.
చెప్పలేడు బ్రదర్,
ఆగా ఆగు గోపాల్,
వాళ్ళు చేస్తారు రాగానా.
నా చేతికి అది
పోయా పోయా, ఓ పని చేయండి, మీరు కూడా ఇట్లా దిగండి.
దిగలేను సార్, నేను కుంటోని.
ఏం కాదు, ఊరికనీకి వస్తా. ఇది చిట్యాల కాడ ఏం ఏం షాపు మీది?
S S water servicing Rafi garage.
S V S water Servicing అంటే వాళ్ళ మీది షెడ్లకు వచ్చినదా?
అల్లి చల్లించుకుంటా ఇటు వరకు తెచ్చినాం దాన్ని. అల్లి చల్లించుకుంటా చిలక కూర తెచ్చినాం సార్. అప్పటి నుంచి కాయలు కాస్తున్నాం సార్. దానికోసం కాయలు కాసుకుంటా మీకు వచ్చే వరకు కాపాడినాం.
మమ్మల్ని కాపాడినా దాన్ని కాపాడినా?
లేదు సార్, మీకోసం కానీ పాముని కాపాడినాం sir.
Okay okay, very good.
మీ సేవ కొరకు.
చాలా పెద్దగా ఉంది పాము.
అదే అందుకోసం పెద్ద చెప్పిన.
అవు సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మస్తాన్ సార్, మెకానిక్.
మస్ మే మస్తాన్ మెకానిక్. తెల్ల నాగు పాము కదా ఇది, బాగా కోపం కూడా ఉంటుంది.
అవు సార్, బుస్స బుస్స అంటుంది సార్. లీజ్కు తీసుకున్నారు వీళ్ళు. హోగా హోగా అయిపోయా నాగరాజ్ సార్ గారు. సార్
చాలా పెద్ద ఉంది పాము, వైట్ ఉంది.
దేख अच्छा निकाल ले.
ఇది మీ మెకానిక్ షాప్లోకి వచ్చిందా?
అవును సార్.
అక్కడ నుంచి ఇక్కడ అల్లించుకొచ్చింది.
సామాన్లు కొట్టి సామాన్లు కొట్టి బయట వాళ్ళు ఇచ్చినాం.
మళ్ళీ ఆడనే ఉంటే పట్టుకొస్తుంటే కదా.
యాప్ సందులో మాకు బొక్కలు చాలా ఉన్నాయి షాపుల్లో. అరే పైపులు కరుస్తుంది చూడరా, అది పైపులు కరుస్తుంది విలువనికి.
ఆరామ్సే, నేను నిదానంగానే వస్తా, నిదానంగానే వస్తాను.
ఖాళీ పట్టుకుంటా అది
ఆగు,
అది క్లాంప్ ఉంది కదా, పోదు ఎక్కడ.
యాడు కాదు, పోవంటే కూడా కాదు సార్. మా కాడ ఒకటి ఉంటే ఏం సార్ మేము పడతాం
పాము నా చేతిలో పెట్టి నాతో మాట్లాడిస్తే ఎట్లా నువ్వు మస్తాన్?
సార్?
అబ్బో,
అట్లకెళ్ళి వచ్చింది. అరే చూడు, అరే మర్రా వీడియో నికాలే అట్లా పెట్టండి సార్, ఇడవకండి.
ఎక్కడ?
ఏయ్ అయ్యా గారు, ఇక్కడ ఇక్కడ మేము పిలిచింది మీకు.
స్వామి ఇలా సోమవారం స్వామి.
Welcome to sir.
थोड़ा పానీలో బురద ఉంది మొత్తం.
ఏ పోదు సార్.
ఇక్కడ దిగుతాను దింపునా?
దీంతో వేరే దాంతో
అరే అరే బకెట్ బకెట్ సార్ బిడ్డ.
దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చింది అది.
జాగ్రత్త జాగ్రత్త సార్. అమ్మా నా చెప్పు ఇప్పుడే అవునా? అమ్మో ఏం నారా సార్ గారు ఇంత కోపం పడితే ఎట్లా మీరు?
దగ్గర దగ్గర
మీకు మంచిగా తాళం చెప్పిస్తే ఉన్న నీళ్ళు చెప్పుకోండి.
ఇది మంచి
తీసిన తీసిన
మస్తాన్ మస్తు హుషారు. ఇది కట్ చేయి గోపాల్ బాబు. ఇది
ఇంకోటి నాకు ఉంటే సపోర్టింగ్
ఎంతమంది పిల్లలు మస్తాన్?
ఒక బిడ్డ సార్, పెళ్ళి కూడా చేసిన, పాప కూడా పుట్టింది సార్.
మంచిగా చదివి
ఫిబ్రవరికి వచ్చిన
అల్లుడేం పని చేస్తాడు?
అల్లుడు మెడికల్ షాప్లో పనిచేస్తాడు సార్.
ఓకే.
అతను నీకు చేతులు తిని వస్తా.
నా పేరు సందీప్. పాము ఇట్లా వస్తుంటే చూసి ఆ మస్తాన్ బాయ్కి చెప్పిన.
పాము రాగానే దానికి వేరే దారికి పోకుండా అటు ఇటు పోకుండా ఒక మన హౌండర్లో పెట్టుకొని ఎక్కడ పోకుండా దాన్ని కాపాడి మన వనపర్తి జిల్లాలో సాగర్ సార్ని కాల్ చేయంగానే ఇమీడియట్లీ ఐదు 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 నిమిషాలు అటు ఇటులో వచ్చేసారు. అప్పటి వరకు మేము దాన్ని కాపాడినాము. నా సాగర్ సార్ గారు వచ్చి దాన్ని పట్టి తీసుకోపోయినారు. మమ్మల్ని కొంచెం సేఫ్ అయింది. ఎందుకంటే మేము నైట్ల పూట్ల ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే తిని ఇక్కడనే వండుకుంటాం. మాకేం సపోర్టింగ్ లేదు ఇక్కడ. దానివల్ల ఏమైనా రావచ్చు, ఏమైనా కరవచ్చు, మేము ఎట్లైనా చనిపోవచ్చు. సాగర్ తరపు సాగర్ సార్ తరపు నుంచి అయితే మాకు సేఫ్ సైట్ అయింది.
వనపర్తి జిల్లాల స్నేక్ సాగర్ గారు ఎంతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. మన ముసలిలైనా సరే, చిరుతపులులైనా సరే, పాములైనా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే వెంబడే కాల్ చేస్తే వస్తున్నారు. ఆ సార్కు గవర్నమెంట్ నుంచి మాకు అభివృద్ధి చేయాలని సార్ గురించి మేము కూడా సార్కు కూడా హెల్ప్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన ఏ పని ఉన్నా సరే, అర్ధరాత్రి అయినా సరే వెంబడే ఫోన్ చేస్తే హండ్రెడ్ కాల్ లాగా చేస్తే వస్తారు సారు. ఆయనకు ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాం. అంద మా సహకారం కూడా సార్కు ఉంటుంది. వనపర్తి జిల్లా స్నేక్ సాగర్. నమస్తే సార్.